Welcome to Telugu Prabha news. నేను మీ జర్నలిస్ట్ రెహమాని. బీహార్ అసెంబ్లీ ఎన్నికలు, ఇటు తెలంగాణలో జూబ్లీ హిల్స్ బైపోల్ రెండు ముగిశాయి. బీహార్ ఎన్నికలకు సంబంధించినటువంటి ఎగ్జిట్ పోల్స్ వివిధ సంస్థలు ఒక్కొక్కటిగా బయటకు వెలువడుతున్నాయి. ఇప్పటి వరకు చాలా పీపుల్స్ పల్స్ లేకపోతే మ్యాట్రిస్ వంటి కొన్ని సంస్థల యొక్క ఎగ్జిట్ పోల్స్ వెలువడ్డాయి. దాదాపు అన్నిట్లో ఎన్డీఏ మరోసారి బీహార్లో అధికారం చేజిక్కించుకోబోతోంది. మరోసారి బీజేపీ జేడీయూ సారథ్యంలో ప్రభుత్వం ఏర్పడబోతోందని చెప్పి సర్వేలు, ఎగ్జిట్ పోల్ సర్వేలు చెబుతున్న పరిస్థితి. వాస్తవానికి మహాగఠబంధన్ ఏదైతే కాంగ్రెస్ ఆర్జేడీ ఆధ్వర్యంలో మహాగఠబంధన్ ఏర్పడి గట్టి పోటీ ఇచ్చే ప్రయత్నం చేసిందో, చాలా మంది ప్రీ పోల్ సర్వేల ప్రకారం అయితే మహాగఠబంధన్ వైపు ఉన్నారు. కానీ ఇప్పుడు ఎగ్జిట్ పోల్స్ ఏదైతే బీహార్ లో గతంలో కంటే, అంటే 2020లో జరిగినటువంటి ఎన్నికల కంటే అత్యధికంగా దాదాపు 5 గంటల వరకు మనకు అందిన సమాచారం మేరకే 64% పోలింగ్ నమోదైంది. ఇంకా తర్వాత 6 గంటల లోపల క్యూ లైన్ లో ఉన్న వాళ్ళందరికీ అనుమతిస్తారు. దాదాపు 7-8 గంటల వరకు పోలింగ్ నడవనుంది. సో తుది పోలింగ్ పర్సంటేజ్ దాదాపు బీహార్లో గతంలో కంటే దాదాపు 10 నుంచి 11% పెరగవచ్చని అంచనాలు ఉన్నాయి. ఈ అన్నిటిని బేరీ చేసుకుని వివిధ సంస్థలు ఏదైతే భారీగా పోలైందో పోలింగ్ శాతం, ఇది ఖచ్చితంగా ఎన్డీఏకు లాభిస్తుందని చెప్పి ఎగ్జిట్ పోల్స్ అంచనా వేస్తున్నాయి. దీనికి సంబంధించి కొన్ని ఉన్నాయి. పీపుల్స్ పల్స్ సంస్థ అంచనాల ప్రకారం ఏదైతే బీహార్లో ఎన్డీఏ కూటమి ఆర్జే మహాగఠబంధన్ పై దాదాపు 8.3% ఓట్ల ఆధిక్యతంతో విజయం సాధించబోతోంది. ఇక ఎన్డీఏకు బీహార్ ఎన్నికల్లో 46.2% ఓట్లు రానున్నాయి. ఇక మహాగఠబంధన్ కేవలం 37.9% ఓట్లకు పరిమితం కానుంది. ఇక జనసురాజ్ పార్టీ, ప్రశాంత్ కిషోర్ స్థాపించినటువంటి జనసురాజ్ పార్టీకి ఏకంగా 9.7% దక్కనున్నాయి. ఇక ఎంఐఎం కూడా గణనీయంగా ఓట్ల శాతం దక్కించుకోనుంది. సో ఇక సీట్ల వారీగా చూస్తే పీపుల్స్ పల్స్ అంచనా మేరకు ఎన్డీఏకు 133 నుంచి 159 సీట్లు ఈసారి రానున్నాయి. మహాగఠబంధన్ 75 నుంచి 101 సీట్లు గెలుచుకోనుంది. ఇందులో మహాగఠబంధన్లో ఎన్డీఏలో బీజేపీకు 63 నుంచి 70 స్థానాలు, ఇక జేడీయూకు 55 నుంచి 62 స్థానాలు దక్కనున్నాయి. ఇది మొత్తానికి ఓవరాల్ గా జనసురాజ్ పార్టీ అయితే 0 లేకపోతే 5 సీట్లు, అలాగే ఎంఐఎం కూడా అయితే 0 లేకపోతే 2 సీట్లు గెలుచుకునే అవకాశాలు ఉందని పీపుల్స్ పల్స్ సంస్థ అంచనా వేస్తుంది. ఇక మరో ముఖ్యమైన సంస్థ మ్యాట్రిస్. ఈ సంస్థ అంచనాలు కూడా గతంలో నిజమైన పరిస్థితి ఉంది. మ్యాట్రిస్ కూడా ఈ బీహార్ ఎన్నికల్లో ఎన్డీఏ స్పష్టమైన ఆధిక్యంతో అధికారం చేజిక్కించుకోబోతుందని చెప్పి చెబుతోంది. ఎన్డీఏకు ఏకంగా 147 నుంచి 167 సీట్లు వస్తాయని చెప్పి అంచనా వేస్తుంది. ఇక మహాగఠబంధన్ కూటమికి 70 నుంచి 90 స్థానాలు, ఇక జనసురాజ్ పార్టీకి 0 నుంచి 2 స్థానాలు అయితే ఇతరులు 2 నుంచి 8 స్థానాలు గెలుచుకునే అవకాశాలు ఉన్నాయని మ్యాట్రిస్ సంస్థ అంచనా వేస్తుంది. వాస్తవానికి ఈసారి బీహార్లో ఖచ్చితంగా మహాగఠబంధన్ అధికారంలోకి వస్తుందనే ఒక నమ్మకం ఉండింది. ఇటు మహాగఠబంధన్ చేసినటువంటి ఎన్నికల మేనిఫెస్టో కూడా అందరినీ ఆకర్షించే ప్రయత్నం చేసింది. అటు అదే సమయంలో ప్రశాంత్ కిషోర్ ఎవరైతే జనసురాజ్ పార్టీ పేరుతో కొత్తగా బరిలో దిగారో, జనసురాజ్ పార్టీ ఎవరి ఓట్లకు గండి పెడతారనే ఒక సందేహం ఒక చర్చనీయాంశంగా మారిన పరిస్థితి మనం చూసాం. అయితే ఇప్పుడు మహాగఠబంధన్ దాదాపు రెండు, ఇటు మ్యాట్రిక్స్ సంస్థ కానీ ఇటు పీపుల్స్ పల్స్ సంస్థ కానీ, ఈ రెండు సంస్థల యొక్క ఎగ్జిట్ పోల్స్ అంచనాల మేరకు ఎన్డీఏ కూటమి మహాగఠబంధన్ పై దాదాపు 8 నుంచి 10% ఓట్ల ఆధిక్యంతో విజయం సాధించబోతోందని చెప్పి తెలుస్తుంది. ఇక్కడ జనసురాజ్ పార్టీ అదే సమయంలో 9.8% ఓట్లు వస్తాయని చెప్తుంది. అంటే జనసురాజ్ పార్టీ ఏదైతే ఈసారి కొత్తగా బరిలో దిగిందో ఇది ఊహించిన దానికంటే భిన్నంగా ఎన్డీఏ కంటే మహాగఠబంధన్ ఓట్లకే గండి కొట్టినట్టు స్పష్టంగా అర్థమవుతుంది. ఇంకా చాలా సర్వే ఎగ్జిట్ పోల్స్ రావాల్సి ఉంది. ప్రస్తుతానికైతే బీహార్ ఎన్నికల్లో ఎన్డీఏ మరోసారి విజయం సాధించబోతుంది. మరి ముఖ్యమంత్రిగా నితీష్ కుమార్ ఉంటారా లేకపోతే మరో వ్యక్తి బీజేపీ నుంచి తెరపైకి వస్తారా అన్నది ఇంకా తెలియాల్సి ఉంది.